రెంటచింతల మండలం జీసస్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో పాస్టర్లకు నూతన వస్త్రాల బహూకరణ. 2023వ సంవత్సరానికి స్వస్తి చెబుతూ 2024వ సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని సంఘమునకు ప్రార్థన దీవెనలు అందిస్తూ సంఘస్థులలో ఉన్న అందరినీ కలుపుకుంటూ పోతూ పాస్టర్లకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా యూనియన్ మొత్తం కలిసి సమస్యను పరిష్కరించాలి అంటూ అందరూ అందరికీ నూతన సంవత్సర ఆశీర్వాదాలు పొందాలి అంటే రెంటచింతల మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ మామిడి ఐజాక్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెంటచింతల మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ మామిడి ఐజాక్, రెంటచింతల లూథరన్ గురుమండల అధ్యక్షులు రైట్ రెవరెండ్ ఏసుదానం, gurajala నియోజకవర్గ pastor fellowship president reverend CH Mariyadasu, pastor Satyam, pastor Ashirvadam, pastor Joseph పాల్గొన్నారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున రెంటచింతల మండల 11 పంచాయతీలు 14 గ్రామాలు కలిగిన మండల కేంద్రమైన ఆల్ డినామినేషన్ సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ జీసస్ పాస్టర్ ఫెలోషిప్ రిజిస్ట్రేషన్ చేయబడి నేటికి 15 సంవత్సరాలు అయింది. 2008లో చేయబడింది. ఇది రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా 345. అప్పటి నుండి కూడా ప్రతి సేవకునికి ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో నూతన వస్త్రాలు కానీ, కొంతమందికి వృద్ధులకు మరి సీరియల్ కానీ, ఈ రీతిగా కొంతమంది ఏర్పతినేని శ్రీనివాసరావు గారు కానీ, బడిదల శ్రీనివాసరావు లాయర్ గారు gurajala కానీ, అలాగనే ప్రియులు మరి జానపాడు వెంకట్రావు గారు, మరి వారి ద్వారా ఇంకా అనేకుల ద్వారా సేవకుల ద్వారా హైదరాబాద్ నుండి కూడా నేను ఎంతో కష్టపడి సేవకులకు ఇవ్వాలి, అది చాలా ఆనందంగా ఉంటుంది, వారి హృదయాలలో సంతోషం కావాలనేది. అంత మాత్రమే కాక 2019, 20, 21 కూడా భయంకరమైన కరోనా కాలంలో కూడా మా మండల పాస్టర్లందరికీ మరి రేషన్ బియ్యం, స్టోర్ బియ్యం కాదు, బీపీటీలు బియ్యం మరి దరిదాపు ఒక్కొక్కరికి 25 కేజీల చొప్పున నూనె కానీ, పప్పు కానీ, కూరగాయలు కానీ A to Z 3 సంవత్సరాలు అందించడం జరిగింది. ఆ కరువు కాలంలో కూడా ఏ సేవకుని కూడా తృణీకరించకుండా అందరినీ ప్రేమించుకుంటా రెంటచింతల టౌన్లో దరిదాపుగా 15 చర్చిలు పైన ఉన్నాయి. ఎవరికి కూడా మరి డినామినేషన్ అనే భేదం లేకుండా ఏఎల్సి కానీ, బాప్టిస్టు కానీ, అలాగనే ఇండిపెండెంట్ చర్చిస్ కానీ, ఆల్ చర్చిస్ పాస్టర్లు అందరినీ గౌరవించుకుంటూ పోయేదే ఈ ఫెలోషిప్ యొక్క సావాసం. ఈ సావాసంలో అందరినీ ప్రేమించుకుంటా ఇప్పటి వరకు కూడా నడిపిస్తున్నాం. ఎవరిని కూడా ప్రతి నెల ప్రతి ప్రాంతంలో మరి 100 రూపాయలు డబ్బులు కట్టించుకుంటారు అని ఫీజు అని, అలాంటిది కూడా కట్టించుకోకుండా ఇలాంటి భేదాలు వస్తాయని నేనే స్వయంగా కష్టపడి వీళ్ళందరికీ కావాల్సినంత ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతూ ఉంది. ప్రతి నెల మీటింగ్ కానీ ఏ విషయంలో కూడా కొరత కొదువు లేకుండా సమృద్ధిగా నడుపుతున్నాం. ఇందాక మరి gurajala నియోజకవర్గంలోనికి నాలుగు మండలాల ప్రెసిడెంట్గా ఎన్నికైన మరియదాసు అయ్యగారు రెంటాల ప్యారిస్లో పనిచేస్తున్నాడు. ఆయన అన్నాడు కదా, సాతానుడు గలిబిలి చేసి సంఘాలను సీల్ చేసి పాడు చేసేవాడు పుడతాడు, వాడు సాతానుడు. యేసు ప్రభు పక్కనే యోధా ఇస్కరియోతు ఉన్నాడని యేసు ప్రభువుకి తెలిసినప్పటికీ 12 మంది శిష్యులకు తెలియలేదు. అయితే ఆ ముక్క ముంచినప్పుడు తెలిసింది. యేసు ప్రభు అన్నాడు, సాతానా నీ పని నువ్వు కానిమన్నాడు. సాతానుడు gurajala పుట్టాడు, రెంటచింతలు చీల్చాడు. అలాంటి వ్యక్తులకి మనం బుద్ధి జ్ఞానం చెప్పాలంటే ఏం చేయాలి? ఐక్యతను కాపాడుకుంటూ రావాలి.
ఏదండి అయ్యగారు, ఇటు చూడండి ఒకసారి.
లేవు మామూలు ఇంట్లో వైట్ రెండు జతలు వచ్చి ఇగో మీరు లేకండి. అయ్యా రా కుప్పదానం రా.
వందరాని రాయొచ్చు.
ప్రవీణ్ ఆగు, పోవద్దు, మనం వదలం. దాంట్లో.